ఉగ్రవాదుల వేట ఇంకా ముగియలేదు. పాకిస్తాన్లో టార్గెట్ కిల్లింగ్స్ కొనసాగుతున్నాయి. ఆ దేశంలో ఉగ్రవాదులపై బుల్లెట్ల వర్షం కురుస్తుంది. ఈ ఉగ్రవాదులంతా భారత్ వ్యతిరేకులే హతమవుతున్నారు. ఒక్కొక్కడు భారత వ్యతిరేకి హతమవుతుంటే మన దేశంలో ఆనందోత్సవాలు మిన్నంటుతున్నాయి. ఉగ్రవాదులకు స్వర్గధామంగా ఉండే పాకిస్తాన్లోనే వారికి రక్షణ లేకుండా పోతుంది. ఒక్కొక్కడిగా స్వర్గానికి పార్సిల్ అవుతూ వస్తున్నారు. కాదు కాదు, నరకానికి పార్సిల్ అవుతూ వస్తున్నారు. అది కూడా చిన్న చిన్న స్లీపర్ సెల్స్ కాదు, మాస్టర్ మైండ్స్ ఎగిరిపోతున్నారు. తాజాగా పాకిస్తాన్లో మరో టార్గెట్ కిల్లింగ్ జరిగింది. నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయబా సహ వ్యవస్థాపకుడు అమీర్ హంజాకు తీవ్ర గాయాలయ్యాయి. లష్కరే తోయబా 17 మంది వ్యవస్థాపక సభ్యులలో ఒకరైన హంజాపై కొంతమంది దుండగులు కాల్పులు జరిపారనే వార్తలు వచ్చాయి. వీటిని కప్పిపుచ్చుకునేందుకు ఓ ప్రమాదం చిత్రీకరించేందుకు pakistan ప్రయత్నిస్తోంది. అది కాల్పులు కాదని ఇంట్లో జరిగిన ప్రమాదం మాత్రమే అని చెప్తోంది. అయితే ఇది ఖచ్చితంగా కాల్పులే అని, బుల్లెట్ గాయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని సోషల్ మీడియాలో కొందరు వాదిస్తున్నారు. మొత్తానికి హంజా మాత్రం భూమి మీద ఉండాలా లేక నరకానికి వెళ్ళిపోవాలా ఇంకా డిసైడ్ అయినట్లు కనిపించడం లేదు. గాల్లో కొట్టుమిట్టాడుతున్నాడని తెలుస్తోంది. పాకిస్తాన్లో టార్గెట్ కిల్లింగ్స్ ఇప్పటివి కాదు, 2019 నుంచే ఇవి మొదలయ్యాయని తెలుస్తుంది. 2022లో ఈ హత్యల సంఖ్య హెచ్చు దిశకు చేరుకుంది. ఆ ఏడాది చాలా మంది ఉగ్రవాదులు, అది కూడా భారత్కి వ్యతిరేకంగా పనిచేసిన వారు హత్యకు గురయ్యారు. హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాది బషీర్ అహ్మద్ అలియాస్ ఇంతియాజ్ అలాం 2022 ఫిబ్రవరిలో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. రావల్పిండిలోని ఓ షాపు దగ్గర పాయింట్ బ్లాంక్ రేంజ్ లో పీర్ పై కాల్పులు జరిపారు. 2 వారాల తర్వాత జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా బాబాపోరా గ్రామంలో పీర్ ఆస్తులను ఎన్ఐఏ అటాచ్ చేసింది. పాకిస్తాన్లో హిజ్బుల్ లాంచింగ్ చీఫ్ గా ఉన్న పీర్ జమ్మూ కాశ్మీర్లోకి పేలుడు పదార్థాలు, ఆయుధాలు అక్రమంగా తరలించేవాడు. 2022 అక్టోబర్లో భారత్ అతన్ని ఉగ్రవాదిగా ప్రకటించింది. పీర్ హత్య జరిగిన 6 రోజుల తర్వాత విద్యావేత్త సయ్యద్ ఖలీద్ రజాను గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. భారత్ వ్యతిరేక ఉగ్రవాద సంస్థ ఆల్ బద్రా మాజీ కమాండర్ ఖలీద్ బైక్ పై వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు రజా తలపై కాల్పులు జరిపి వెళ్లిపోయారు. ఇంటి దగ్గర పార్క్ చేసి ఉన్న కారు దగ్గరికి వెళ్తుండగా రజాపై కాల్పులు జరిపారు. ఇక జహీద్ అఖ్హండ్ పేరుతో వినిపిస్తున్న జైషే ఏ మహమ్మద్ ఉగ్రవాది మిస్ట్రీ బహూర్ ఇబ్రహీం హత్య 1న జరిగింది. కరాచీలో అతని హత్య జరిగింది. 1999లో కాందహార్ విమానం హైజాక్ చేసిన 5గురిలో మిస్ట్రీ ఒకడు. హనీమూన్ ముగించుకొని భారత్ తిరిగి వస్తున్న రూపిన్ కత్యాల్ను కత్తితో పొడిచి చంపింది మిస్ట్రీనే. ఇక 2023 మార్చిలోనే ఖైబర్ పఖ్తూన్ఖ్వా రీజియన్ సయ్యద్ నూర్ షలోభర్ హత్య జరిగింది. షలోభర్ pakistan ఆర్మీ ఐఎస్ఐతో కలిసి కాశ్మీర్లో ఉగ్రదాడుల కోసం ఉగ్రవాదులను రిక్రూట్ చేసుకునేవాడు. ఖలిస్తాన్ కమాండ్ ఫోర్స్ చీఫ్గా ఉన్న పరంజిత్ సింగ్ పంజ్వార్ కూడా ఈ మార్చిలోనే లాహోర్లోని తన ఇంటి దగ్గర హత్యకు గురయ్యాడు. ముంబై అల్లర్ల సూత్రధారి హఫీజ్ సయ్యద్ అనుచరుడు సర్దార్ హుసేన్ అరైన్ సింధ్లో ఆగస్టు 1న హత్యకు గురయ్యాడు. 2023 జనవరిలో రాజౌరి జిల్లాలో దాడులకు పాల్పడ్డ ఉగ్రవాదుల్లో ఒకరైన అబూ కజీం కాశ్మీర్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మసీదులో ప్రార్థనలు చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ఇవి కేవలం పాకిస్తాన్కే పరిమితం కాలేదు, నేపాల్లోనూ జరిగాయి. ఐసిస్ ఏజెంట్గా భావించే లాల్ మహమ్మద్ అలియాస్ మహమ్మద్ దర్జీ నేపాల్ రాజధాని కాఠ్మాండ్లో 2023 సెప్టెంబర్ 19న హత్యకు గురయ్యారు. లష్కరే తోయిబా సభ్యుడు మౌలానా జిహార్ రెహమాన్ ఇలాగే హత్యకు గురయ్యాడు. జైషే మహమ్మద్ ఉగ్రవాది షహీద్ లతీఫ్, మౌలానా మసూద్ అజ్హర్ సన్నిహితుడు దావూద్ మాలిక్, క్వజా షహీద్, అక్రమ్ ఖాన్ ఘజీ, మౌలానా రహీం ఉల్లాహ్ తారిక్ వంటి వారంతా ఇలాగే హత్యకు గురయ్యారు. అయితే ఈ హత్యల వెనుక భారత్ హస్తం ఉందని pakistan ఆరోపిస్తుంది. ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితి వేదికగా ప్రకటించింది. pakistan తన పరువును తాను తీసుకుంది. నవ భారతంతో ప్రపంచానికి ముప్పు పొంచి ఉందని నోరు పారేసుకుంది. ఐరాసాకు పాక్ శాశ్వత ప్రతినిధి మునీర్ అక్రమ్ 2024 మేలో ఐక్యరాజ్య సమితిలో ఈ వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్లో ఉగ్రవాదుల మిస్టరీ మరణాల వెనుక భారత హస్తం ఉందంటూ ఈ మధ్య బ్రిటన్కి చెందిన the Guardian పత్రిక ఓ కథనాన్ని కూడా ప్రచురించింది. దీనిని ఉద్దేశించి భారత్ చర్యల గురించి భద్రతా మండలి జనరల్ అసెంబ్లీకి వెల్లడించింది. ఈ ఉగ్రవాద కార్యకలాపాలు ఒక పాకిస్తాన్కే పరిమితం కాలేదని, కెనడాకు విస్తరించాయని పేర్కొంది. అమెరికాలోనూ ఇలాంటి ప్రయత్నాలు జరిగాయని తెలిపింది. నవభారతంతో ముప్పు పొంచి ఉందంటూ నిరాధార ఆరోపణలు చేసింది pakistan. నిజానికి ఇటువంటి టార్గెట్ కిల్లింగ్స్ తమ దేశంలోనూ జరిగాయని కెనడా ప్రభుత్వం ఆరోపించింది. అందులో భారత హోంమంత్రి అమిత్ షా ఉన్నారని తెలిపింది. కెనడా గడ్డపై ఖలిస్తానీ మద్దతుదారులపై జరుగుతున్న నేరాలు, దాడులు, హత్యల వెనుక అమిత్ షా హస్తం ఉందని ఏకంగా కెనడా మంత్రి పేర్కొన్నారు. ఇప్పటికే ఖలిస్తానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారత ఏజెంట్ల పాత్ర ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఏకంగా ఆ దేశ పార్లమెంట్లోనే భారత్పై తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాకుండా నిజ్జర్ హత్య కేసులో అనుమానిత జాబితాలో ఏకంగా భారత్ హై కమిషన్ పేరును ప్రస్తావించారు. కెనడాలో ఉంటున్న సిక్కు వేర్పాటువాదులను భారత హోంశాఖ మంత్రి అమిత్ షా టార్గెట్ చేశారని కెనడా విదేశాంగ శాఖ ఉప ముఖ్యమంత్రి డేవిడ్ ఆరోపించాడు. కెనడాలోని ఖలిస్తానీ వాదులపై దాడులు, హింస వెనుక అమిత్ షా హస్తం ఉందని ఆరోపించింది. అంతేకాకుండా జైలులో ఉన్న గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ కెనడాలో తదితర కార్యకలాపాలు నిర్వహించకుండా అడ్డుకోవాలని భారత్కి విజ్ఞప్తి చేశారు. ఈ ఆరోపణలను కూడా భారత్ తిరస్కరించింది. ఏదేమైనా పాకిస్తాన్లో ఉగ్రవాదులంతా ఒక్కొక్కడిగా పైలోకాలకు పార్సిల్ అవుతున్నారు. ఇలా మరణిస్తున్న వారందరూ భారత వ్యతిరేకులే. ఇది మన దేశానికి మంచి చేస్తుందని మాత్రం చెప్పకనే చెప్పొచ్చు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే పెరగట్లేదు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice యొక్క బలాన్ని, కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సనాతన ధర్మం, దేశహితానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది ఏంటి రోజు ఇలా అడుక్కుంటున్నావన్నా కూడా ప్రస్తుతం మన ఛానల్ ఉన్న పరిస్థితి అండి, రైట్ వాయిస్ వినిపించే సమయంలో ఎవ్వరూ సహాయం చేయరు, చూస్తున్న మీరు తప్ప. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.